ఊహించలా. ఆ రోజు సంచులు రెండు పట్టుకుని వెళ్తున్నప్పుడు సాధారణమైన దినం. ఆ రోజు కర్ర చేతిలో పట్టుకొని గొర్రెలను తోలుకుంటూ ఆ పర్వతం దగ్గరకు వెళ్ళినప్పుడు మోషే ఊహించలా ఆ రోజు దేవుడు తనను కలుసుకుంటాడని, దేవుడు తనను పిలుస్తాడని, దేవుడు తనను నాయకునిగా మలుస్తాడని మోషే ఊహించలా. It was a common day. అది ఒక సాధారణమైన దినం. గిద్యోను శత్రువులకు ఒకవైపు భయపడుతూ గోధుమలు కొల్లగొట్టుకుంటూ ఉండగా అది సాధారణమైన దినం. చాటుగా తన పని తాను చేసుకుంటున్నాడు, అదొక సాధారణమైన దినం. సడన్గా దేవుని దూత ప్రత్యక్షమై, బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. యెహోవా నిజంగా మాకు తోడై ఉంటే మేమెందుకు బానిసలుగా జీవిస్తాం? అప్పుడు దేవుడు సెలవిచ్చాడు, నిన్ను నేను నాయకుణ్ణి చేయబోతున్నా, నీ ద్వారా ఇశ్రాయేలు దేశానికి విజయాన్ని ఇవ్వబోతున్నా, రా. దేవుడు గిద్యోన్ని పిలిచాడు. అది ఒక కామన్ డే, సర్వసాధారణమైన దినం. కానీ ఆ రోజు గిద్యోని యొక్క జీవితం పూర్తిగా మారిపోయింది. అనగా నా ఉద్దేశం ఏమిటంటే, నేను చెప్పాలనుకుంటుంది ఏమిటంటే, మన జీవితంలో ఎప్పుడు ఎలా దేవుడు మనల్ని దర్శిస్తాడో, స్పర్శిస్తాడో, మన జీవితంలో ఊహించనటువంటి ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడో మనకు తెలియదు. సాధారణంగా మీ దినాన్ని ప్రారంభించవచ్చు, కానీ దేవుడు అసాధారణంగా దానిని ముగించవచ్చు అనే సత్యాన్ని మర్చిపోకండి. సంచలతో ప్రారంభించాడు దావీదు తన దినాన్ని. ఒక చేత్తో కత్తి పట్టుకున్నాడు, మరొక చేత్తో గొల్యాతు తల పట్టుకున్నాడు. అసాధారణమైన ముగింపు. ఒకవైపు గొర్రెలను తోలుకుంటున్నాడు, మరొక వైపు కాపరి దుడ్డు కర్ర పట్టుకున్నాడు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఆ కర్ర ఏదైతే ఉందో అది కాపరి దుడ్డు కర్ర కాదు, దేవుని యొక్క మహిమతో కూడిన కర్రగా మారిపోయింది. అప్పటి వరకు గొర్రెలను కాచేవాడు, గొర్రెలు నడిపించేవాడు. కానీ ఇప్పుడు ఇశ్రాయేల్ దేశ ప్రజలందరినీ కూడా నడిపించే నాయకునిగా దేవుడు అతన్ని సిద్ధం చేశాడు. అనగా మన దినాన్ని ప్రారంభిస్తున్నప్పుడు అది సాధారణమైన దినంగానే ప్రారంభం కావచ్చు, కానీ ప్రార్థనతో ప్రారంభించండి. ఎందుకని ఎవరికి తెలుసు ఆ రోజు దేవుడు నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో. దేవుని యొక్క